బయట కస్టమర్ బ్లౌజ్ని కుట్టాలి అని ఆలోచిస్తున్నారా? అయితే కటింగ్ అనేది ఎవ్వరూ చెప్పనంత ఈజీగా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూడడం వల్ల మీకు ఈజీగా అర్థమవుతుంది. ముందుగా అన్ఫోల్డింగ్లో అంటే మొత్తం ఓపెన్లో ఉన్న ఫ్యాబ్రిక్ని మనం లైనింగ్ని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఓపెన్స్ అనేవి ఉంటాయి కదా, అవి మన ఎదురుగా పెట్టుకుని జాయింట్ అనేది మన వైపు పెట్టుకోవాలి. యువతల పక్కన నేను వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ అనేది స్కేల్ అనేది మార్క్ చేసేసుకోండి, ఒక పావు ఇంచు. చూసారు కదా, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను కదా ఫిట్టింగు యువతల కుట్టు నుంచి యువతల కుట్టు వరకు ఒకసారి ఫోల్డ్ చేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత వచ్చిన నడుం లూజ్ అన్నమాట. అది మనకి ఖర్చులతో సంబంధం లేదు, వచ్చిన నడుం లూజ్ ఫిట్టింగ్ ఎంత ఉందో అంతవరకు పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుల కోసం మీరు ఒకటిన్నర ఇంచు తీసుకున్నా ఓకే, రెండించులు తీసుకున్నా ఒకటే, రెండించులు అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది ఖర్చుల కోసం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ అనేది బ్యాక్ డాట్స్ కోసం మనం మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది మనము బ్యాక్ డాట్స్ని కుట్టుకుంటే మనకి వన్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది, అసలు మెక్సెట్ మాత్రమే మిగులుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ తీసు బ్యాక్ పార్ట్ వైపు తిప్పుకుని ఫ్రంట్ ఫ్రంట్ వైపు కాదండి, బ్యాక్ పార్ట్లో మనకి డాట్స్ ఉంటాయి కదా, అక్కడ పట్టుకుని భుజం దగ్గర పట్టుకుని హైటు ఎంత ఉంది అనేది మార్కింగ్ చేసుకోండి. దానికి ఒక పావు ఇంచ్ అనేది జస్ట్ ఒక్క పావించు అరంగుళం అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పొడవు వచ్చింది మనకి, నడుము లూజ్ వచ్చింది కదా. నెక్స్ట్ మనము నెక్ విడత వచ్చేసి ఐదున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకోండి. మీకు టేప్ ఉంటుంది కదా, టేపు ఐదున్నర అనేది చూసుకుని చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకుని స్కేల్ అనేది డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆమ్ డౌను ఎంత పెట్టాలో మాకు అర్థం కావట్లేదు, ఏ సైజు వారికి ఎట్లా పెట్టాలో మాకు తెలియట్లేదు, మేము ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకుంటాము అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వెనుక వైపు ఉంటుంది కదా మనకి, వెనుక వైపు నుంచి మనము చంక భాగం వరకు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోండి. కుట్టు కన్నా మనకి పావించ్ అనేది పైకి మార్కింగ్ చేసుకో, అంటే మనకి కుట్టు కూడా మనకి కలిపేసుకుని ఏ విధంగా మార్క్ చేసుకున్నానో చూసారు కదా. చంక భాగం దగ్గర చంక భాగం వరకు నడుము ఉంటుంది కదా, నడుం పట్టి కానించి చంక భాగం వరకు మార్కింగ్ చేసుకుని ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎల్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత కింద మనము బ్యాక్ డాట్స్ కోసం తీసుకున్నాం కదా, వన్ ఇంచ్ పొడిగించుకున్నాం కదా, సైడ్ కూడా నేను డ్రా చేసేసుకున్నా. ఈ ఒకటిన్నర ఇంచ్ అనేది ఆమ్ రౌండ్ తీసుకుని మీకు కర్వ్డ్ స్కేల్ ఉన్న కర్వ్డ్ స్కేల్ ఉపయోగించండి, లేదా ఇటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుని ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోండి. చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా ఆది బ్లౌజ్తో అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు కాదు, బ్యాక్ వైపు మాత్రమే చెక్ చేయాలి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది నాకైతే. నెక్స్ట్ మనకు టూ ఇంచెస్ ఖర్చుల కోసం కావాలి కదా, టూ ఇంచెస్ ఈ విధంగా మనము మార్క్ చేసుకోవాలి. చాలా ఈజీగా అర్థమైంది కదా బ్యాక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి డీప్ అనమాట. వెనక వీపు భాగం దగ్గర ఒక ఫోల్డింగ్ అనేది చేసి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పెట్టేసి ఒక్క పావు ఇంచ్ అనేది ఇక్కడ కూడా పొడిగించండి. నెక్స్ట్ వచ్చేసి టూ ఇంచెస్ అనేది తీసుకొని మీకు అవసరమైతే రెండున్నర ఇంచులు అనేది కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండున్నర ఇంచులు తీసుకున్నాను. బిగినర్స్ అయితే టూ ఇంచెస్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా సారీ నేను టూ ఇంచెస్ తీసుకున్నాను, మీరు టూ ఇంచెస్ తీసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది తీసుకోవచ్చు. ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని ఎల్ షేప్లో చక్కగా మనము చుట్టూ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేయాలి. నెక్ విడ్త్ అనేది కటింగ్ చేయట్లేదు. ఐదున్నర లైన్ అనేది తీసుకున్నాను కదా, ఆ లైనింగ్ నుంచి చంక భాగం నుంచి క్రాస్ కటింగ్ చేసిన తర్వాత సైడ్ జా సైడ్ అనేది కటింగ్ చేశాను. నెక్ విడ్త్ రౌండ్ ఎందుకు కట్ చేయలేదు అంటే నేను చెప్తాను, ముందు ఫ్యాబ్రిక్ని చూసిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అనేది కటింగ్ చేయలేదు. మీరు లైనింగ్ అనేది నెక్ విడ్త్ అనేది కటింగ్ చేయకుండా ఉంటే మనకి వెనకాల మనకి స్టిచ్చింగ్ చేస్తున్న తర్వాత సాగదన్నమాట. టేప్ అనేది ఫోల్డింగ్ చేసి చక్కగా హైట్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుని బ్యాక్ డాట్స్ కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్స్ అనేవి చేసుకుని కట్స్ అనేవి పెట్టేసుకోండి. సో నెక్ విడ్త్ కటింగ్ చేయకపోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి అంటే నెక్ విడ్త్ అనేది సాగదన్నమాట. మనకి ఎంత ఎగ్జాక్ట్గా ఉంటుందంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది. సో ఈ విధంగా నెక్స్ట్ ఫోల్డింగ్ చేసి హ్యాండ్స్ అనేవి మనం తీసుకోవాలన్నమాట. ఒక ఫోల్డింగ్ అనేది తీసి హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఒక సైడ్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అనేది కుట్ల కోసం మార్కింగ్ చేసుకుని స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇది మనకి కుట్లలోకి వెళ్ళిపోతుందండి. ఈ పావించ్ అనేది తగ్గిపోతుంది. ఈ పావించ్ అనేది తగ్గిపోతే మనకి అస్సలు ఎగ్జాక్ట్గా మనకి ఫిట్టింగ్ అనేది వస్తుంది. అండ్ మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ మెజర్మెంట్తో మనము హ్యాండ్ అనేది పొడవు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక భాగంలో ఎక్కడైతే కుట్టుందో అక్కడ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, నేను లైన్ అనేది డ్రా చేసుకున్నాను కదా, ఆ లైన్ పైనే చక్కగా నీట్గా ఆది బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ పెట్టేసుకున్నాను అనమాట. భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర మార్కింగ్ పెట్టుకున్న, చంక భాగం దగ్గర కుట్టు అనేది మార్కింగ్ పెట్టుకున్నా. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది దానికంటే ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకోండి. ఈ విధంగా డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు వన్ ఇంచ్ కావాలంటే హైట్ వన్ ఇంచ్ తీసుకోండి, లేదా కుట్ల కోసం పావు ఇంచ్ కావాలంటే పావు ఇంచ్ తీసుకోండి. నేనైతే నేను ఎక్కువ పెట్టాలి అనేసి హైట్ వన్ ఇంచ్ తీసుకున్నాను, మీరు పావు ఇంచ్ మాత్రమే తీసుకోండి. లైన్ అనేది డ్రా చేసుకుని చక్కగా కరువుడు తీసేసుకోండి. ఈ చంక భాగంలో కూడా పావు ఇంచ్ అనేది పైకి పొడిగించాలండి. ఇవి కుట్ల కోసం అన్నమాట. మనము పావించి పావించి పెంచుకుంటే ఇవి స్టిచ్చింగ్లో వెళ్ళిపోతాయి. మీకు అర్థమవుతుంది కదా. స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం అసలు ఎగ్జాక్ట్గా ఎంత తీసుకున్నామో అంతే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లోతు ఏ విధంగా తీసుకోవాలో కూడా చెప్తాను, ఒకసారి చూడండి. మధ్యలో పావించ్ అనేది పైనుంచి కొలుస్తున్నాను. పావించ్ అనేది చిన్నగా మార్కింగ్ చేసుకుని చక్కగా హ్యాండ్ హ్యాండ్ కరువు ఎలా ఉందో అట్లానే కలిపేస్తున్నాను. చూసారు కదా, కొంచెం మిడిల్లో మాత్రమే గ్యాప్ వస్తుంది. అదే విధంగా హ్యాండ్లో కలిపేస్తున్నాం. ఈ మాత్రం క్రాస్ రావాలండి. ఈ క్రాస్ వస్తేనే మనకి హ్యాండ్ లోత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో ఇది ఫ్రంట్ వైపు అన్నమాట. సో మీకు గుర్తుండడానికి ఎఫ్ అని పెట్టుకోండి. యువతలు వచ్చేసి బ్యాక్ పార్ట్, బ్యాక్ అన్నమాట. సో బ్యాక్ అనేది బి పెట్టుకోండి. లేదు అనుకుంటే కట్ చేసిన తర్వాత కట్స్ పెట్టుకోండి. చూసారు కదా, కింద లోతు నుంచి కట్ చేయట్లేదు, ముందు బ్యాక్ పార్ట్ నుంచి అంటే బ్యాక్ తీసుకున్న హైట్ నుంచి కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి లోతు అనేది కట్ చేస్తాను. ఈ విధంగా కట్ చేయడం వల్ల టూ సైడ్స్ మనకి కటింగ్ అవుతాయి అన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ మాత్రమే అని అర్థం అన్నమాట. సో కట్స్ పెట్టుకోండి, ఇటు బ్యాక్ ఇటు ఫ్రంట్ అనేది. ఇక్కడ కట్స్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు యూజ్ అయితే మనకి స్టిచ్చింగ్లో చెప్తాను పీసెస్ ఎట్లా యాడ్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మనమే పెట్టుకుని జాయింట్ అనేది మన ఎదురుగా పెట్టుకోవాలి. ఇప్పటి వరకు ఓపెన్స్ అనేవి మన ఎదురుగా ఉన్నాయి. సో ఇప్పుడు మన వైపు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అన్నమాట. ముందుగా మనం బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకున్నాం కదా, దాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత టూ ఇంచెస్ అనేది తగ్గించేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఈ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్లు యాడ్ అయితే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సమానంగా వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనము ఫస్ట్ కింద లైన్ అనేది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ కూడా నెక్ విడ్త్ అనేది పైకంటూ డ్రా చేసేసుకోండి. యువతల సైడ్ కూడా సైడ్ జాయింట్స్ దగ్గర కూడా డ్రా చేసుకోండి. చంక ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా పూర్తిగా నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా డ్రా చేసుకోండి. సో నెక్ పైన కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని లైన్ చూపిస్తున్నాను చూసారా, పాయింట్ పెట్టాను, వేలు పెట్టాను కదా, అక్కడ చిన్నగా మార్క్ చేసుకోండి. అక్కడ మార్క్ చేసుకోవడం వల్ల మనకి నెక్ అనేది అన అర్థమవుతుంది అనమాట. ఫ్రంట్ డీప్ రావడానికి పైకి అనేది పొడిగించుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద నుంచి కొలుచుకొని క్రాస్ బెల్ట్ ఎంత హైట్ ఉంది అనేది చెక్ చేసుకోండి. క్రాస్ బెల్ట్ కంటే కుట్ల కోసం పావు ఇంచ్ అనేది పైకి పెట్టుకోండి. ఇది కుట్ల కోసం అనమాట. మీకు క్రాస్ బెల్ట్ ఎంత హైట్ ఇచ్చారో ఆది బ్లౌజ్ ప్రకారం అంతే హైట్ పెట్టుకుని దానికి పావు ఇంచ్ అనేది కొంచెం పైకి ఇవ్వండి, అది కుట్ల కోసం అనమాట. సో స్టిచ్చింగ్ చేసుకుంటే తగ్గుతుంది అనమాట. ఆ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుంచి మనం ఆది బ్లౌజ్ తీసుకుని పైనుంచి ఫ్రంట్ డీప్ అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ డీప్ కోసం నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా ఫ్రంట్ డీప్ అనేది పెట్టేసుకోండి. కుట్ల కోసం పైకి ఒక్క పావించ్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, క్రాస్ బెల్ట్ మార్కింగ్ వచ్చేసింది, ఫ్రంట్ డీప్ మార్కింగ్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ డీప్ నేను ముందుగా పాయింట్ పెట్టుకోమని చెప్పాను కదా, అక్కడి నుంచి ఈ విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని వచ్చిన ఎల్ షేప్లో రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ చూపించాను కదా పైన మార్కింగ్, కింద మార్కింగ్ కాదండి, పై మార్కింగ్ నుంచి కింద లైన్లోకి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనము లోతు ఎవరికైనా లోతు తీసుకోవాలండి. ఎవరికైనా లోతు అనేది ఖచ్చితంగా తీసుకుంటేనే మనకు ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎల్ షేప్ తీసుకుని చక్క లోపలికి చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది ఫినిషింగ్ కోసం చివరన చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. లేదు మీకు వద్దు అనుకుంటే ఆప్షనల్ అనమాట, లోతు తీసుకుని ఆపేసుకోండి. కరెక్ట్గా హైట్ వచ్చిందా లేదా అనేది ఫ్రంట్ పెద్ద డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ దగ్గర మనకి డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా వచ్చిందా లేదా అని హైట్ అనేది చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఒకవేళ మీకు హైట్ అనేది కిందకు ఉందంటే చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని కింద నుంచి రౌండ్ తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా చక్కగా రౌండ్ షేప్ నుంచి చంగాం రౌండ్ లోతు నుంచి కటింగ్ చేసేసుకోండి. నెక్ విడ్త్ అనేది కటింగ్ చేయొద్దు. కటింగ్ చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా రాదు. నెక్ విడ్త్ కటింగ్ చేసుకోకపోవడం వల్ల మనకి ఎట్లా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా మనకి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి భుజం ఉంది కదా, ఆ భుజము రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకుని ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకోండి. చేసుకుని చక్కగా ప్రెస్ చేసుకుని కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకున్న తర్వాత ఆ కట్స్ నుంచి మనము ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటు వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ అనేది తీసుకుని పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు అనేది తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సర్కిల్ అనేది డ్రా చేసేసుకోండి. ఒక ట్రయాంగిల్ షేప్ అనేది డ్రా చేసుకున్న తర్వాత టేప్ వీడియోలో చూపిస్తున్నాను కదా, నెక్ వైపు ఈ విధంగా పెట్టుకుని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని చిన్నగా మార్కింగ్ పెట్టుకుని ఇటు కూడా టూ రెండున్నర ఇంచులు తీసుకుని ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంక భాగంలో కుట్టు కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ అప్ చేసుకుని చక్కగా మనము వేలుతో ఫింగర్ అప్ చేసుకుని అక్కడ కట్ పెట్టుకోండి. ఈ విధంగా కట్ పెట్టుకుని మధ్యలో రెండున్నర ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చిన్నగా మార్క్ చేసుకుని చంక భాగం కుట్టు అనేది కలిపేసుకోండి. మనం కట్ పెట్టుకున్నాం కదా, అక్కడికి కలిపేసుకోండి. ఈ విధంగా మనము కట్స్ అనేది పెట్టుకోవాలి. అండ్ మనం ఈ విధంగా చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ చెస్ట్ మార్కింగ్ అనేది ఏ సైజ్ వారికైనా ఎవరికైనా ఎలాంటి బ్లౌజ్ మీరు స్టిక్ కటింగ్ చేసినా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. కొంచెం డార్క్గా చేసుకుని యువతల సైడ్ కూడా వచ్చేలాగా నెక్ అనేది ఎదురు బదురు ఉండేలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎదురు బదురు ఉండేలాగా మార్కింగ్ పెట్టేసుకుని చక్కగా ఫ్రెష్ అప్ చేసుకుని ఇటు సైడ్ కూడా నేను మార్క్ మార్కింగ్స్ అనేవి చేసేసుకుంటున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకునేసరికి ఈజీగా ఉంటుందిలే అనేసి. చూసారు కదా, నెక్ విడత్ కూడా రౌండ్ షేప్ ఇక్కడ కూడా కొంచెం డార్క్ చేసుకుని ఇది కూడా నెక్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కొంచెం యువతలు, ఎందుకంటే లైనింగ్ అనేది మనం ఫోల్డ్ చేసుకుంటే చిన్నగా లైన్ అనేది పడుతుంది, దాన్ని మనం డార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఫ్రంట్ అనేది ఏ విధంగా మార్క్ చేసానో ఫ్రంట్ డాట్స్ అనేవి ఈ విధంగా డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్ ఫిట్టింగ్తో వచ్చేస్తాయండి. సో మనము క్రాస్ బెల్ట్స్ అనేవి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. సో మనకి ఎంత హైట్ ఎంత ఉంది పొడవు అనేది చెక్ చేసుకోండి. సపోజ్ మీకు పన్నెండున్నర ఇంచులు ఉందనుకోండి, పన్నెండున్నర ఇంచులు అనేది ఉంటే టూ ఇంచెస్ తగ్గించుకోండి, పదిన్నర వస్తుంది. సో నాకైతే పన్నెండు ఉంది, దాంట్లో టూ ఇంచెస్ తగ్గించుకుంటే పది ఇంచులు అనేది మార్క్ చేసుకుంటున్నా. పది ఇంచులు అనేది పొడవు మార్కింగ్ చేసుకుని యువతలు వచ్చేసి మూడున్నర, మధ్యలో మూడు ఇంచులు, అంటే ఈ చివరన వచ్చేసి మూడు ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని లైన్ అనేది క్రాస్గా మనము క్రాస్ బెల్ట్ లైన్ ఏ విధంగా ఉంటుందో అదే కరువు వచ్చేలాగా మనం మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి. మధ్యలో ఇటు సైడ్ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుని యువతల సైడ్ కూడా మీరు లైన్ అనేది డ్రా చేసుకుని చక్కగా కరువుడు అనేది తీసేసుకోండి. మూడున్నర ఇంచు దగ్గర మనకి చిన్నగా కరువు రావాలన్నమాట. సో ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోండి. మీకు ఫ్రంట్ పార్ట్లో మీకు పన్నెండు పన్నెండు ఇంచులు వచ్చిందనుకో, దాంట్లో రెండు ఇంచులు అనేది తగ్గించుకుంటే పది ఇంచులు, పది ఇంచులు మనము పొడవు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము మీకు పదమూడు వచ్చిందనుకో సపోజ్ పదకొండు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పీసెస్ అనేవి ఈ విధంగా క్రాస్ ఎట్లా అయితే సైడ్ అనేది సాగుతుందో అక్కడ మనము రెండు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచ్ అనేది మనము మార్కింగ్ చేసుకుని ఎన్ని కావాలంటే అన్ని క్రాస్ పీసెస్ అనేవి తీసుకోవాలి. అండ్ మనకి బ్యాక్ అనేది బెల్ట్ కావాలి కదా, నెక్స్ట్ బ్యాక్ బెల్ట్ కోసం నేను ఒక ఫోర్ పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచ్ అనేది గ్యాప్ ఉండేలాగా లేదా వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా తీసుకోండి. సో ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నా స్ట్రైట్ పీసెస్.
స్ట్రైట్ పీసెస్ ఒక ఫోర్ పీసెస్ అనేవి కట్ చేసుకున్నాను కదా, ఇవన్నీ కలుపుకుని ఒక బ్యాక్ బెల్ట్ కింద రెడీ చేసుకుని నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా బ్యాక్ బెల్ట్ బ్యాక్ బెల్ట్ కోసం స్ట్రైట్ పీసెస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని. సపోజ్ పెద్ద పెద్ద పీసెస్ వచ్చాయనుకోండి, ఒక రెండు సరిపోతాయి. నేను చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను కదా, ఫోర్ పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నా. అండ్ ఈ ఈ లైనింగ్లోనే ఉక్సుల పట్టి కాజల పట్టి కూడా కటింగ్ చేసుకోవాలి. విడత వచ్చేసి ఒక మూడున్నర నాలుగు ఆ విధంగా తీసుకుని హైట్ వచ్చేసి మీకు నైన్ ఇంచెస్ హైట్లో ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఉక్సుల పట్టి కాజల పట్టి అనేది మార్కింగ్ చేసుకుని కల్ కట్ చేసుకోవాలన్నమాట. ఉక్సుల పట్టి కాజల పట్టి. లేదు మేము ఉజ్జాయింపున కటింగ్ చేసుకుంటాము అంటే ఉజ్జాయింపునైనా కటింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఉక్సుల పట్టి కాజల పట్టి నడుం పట్టి and cross belt and front parts and back part అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసాయి కటింగ్ అనేది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకుంటానని చెప్పాను కదా. సో నెక్ ఎందుకని కటింగ్ చేయలేదో చెప్తాను, వీడియోలో చూడండి. నెక్ అనేది మనము రౌండ్ రౌండ్ అనేది మనకి లైనింగ్ అంటే ఫ్యాబ్రిక్ డిజైనర్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కదా. రౌండ్ అనేది కటింగ్ చేసుకోకపోవడం వల్ల నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. నేను వేడి నేను ఏ విధంగా కటింగ్ చేస్తానో అదే విధంగా కటింగ్ చేయండి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కనీసం ఒక ఒకటి పావు అనేది గ్యాప్ అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా గ్యాప్ అనేది ఒకటి పావు అనే గ్యాప్ అనేది ఉండడం వల్ల మనకి స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్గా మనకి వచ్చేస్తుంది. అండ్ హెచ్చు తగ్గులేమైనా ఉంటే కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగానే ఉండాలి కానీ తక్కువగా మాత్రం అస్సలు ఉండకూడదన్నమాట. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్స్ ఒక ఫోల్డింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఒకవేళ లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. అండ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు మంచి ఇంప్రెస్గా ఉంటుంది. అండ్ మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తుంది. అంటే ఎక్కువ మందికి మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది, బిగినర్స్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.